కృష్ణ కర్ణామృతం మొదటి భాగం ఏడవ శ్లోకం. కమనీయ కిశోర ముగ్ధమూర్తే కలవేణుక్వణితాధృతాననేందోః మమ వాచి విజృంభితాం మురారేర్ మధురిణ్మహ కణికాపి కాపి కాపి. కమనీయమైన బాలసుందర రూపం కలిగినవాడు, మధురమైన వేణునాదం చేత సేవించబడిన ముఖచంద్రము కలిగినవాడు అయిన శ్రీకృష్ణుని మాధుర్యము కొంచెమైనా నా మనస్సులోనూ నా మాటలోనూ ఉదయించుగాక అని బిల్వమంగళుడు కృష్ణుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, నా మనస్సులో కొంచెమైనా శ్రీకృష్ణుడు దర్శనమిచ్చుగాక అని బిల్వమంగళుడు చాలా దీనంగా అనుకుంటూ తనని తాను హీనునిగా అనుకుంటున్నాడు. ఇక్కడ అతని మధురిమని మాత్రమే అతను ఆశిస్తున్నాడు. దైన్యతతో మాధుర్య సాగరాన్ని కాకుండా బ్రహ్మాండమంతటినీ ముంచెత్తునట్లుగా ఆ మధురిమలోని చాలా చిన్న కణాన్ని మాత్రమే అతను అర్థిస్తున్నాడు. ఏమైనా అతను కొన్ని మాత్రమే కోరుతున్నాడు.